హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే నేను పదవ నవరాత్రి వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా పోతే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఇంకా ఫస్ట్గా నేనైతే ఇక్కడ కొంచెం లుక్ క్రియేట్ చేద్దామని కాళికా అమ్మవారి లుక్ అయితే క్రియేట్ చేద్దాం అనుకున్నా. కాకపోతే నాకు ఎలా చేయాలో, ఎలా మేకప్ వేసుకోవాలో అస్సలు అయితే నాకు ఐడియా లేదు. ఇంకా పోతే యూట్యూబ్లోనే చూసి నాకు వచ్చినట్టుగా చేసుకుంటున్నాను. ఇంకా హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరు, ఒక్కదాన్నే నేను అన్నీ చేసుకోవాలన్నమాట. ఇంకా పోతే వీడియో తీసుకోవడము, మేకప్ వేసుకోవడము అంతా మొత్తం నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. ఇంకా ఇక్కడ కొంచెం బ్లాక్ కలర్గా కనపడాలని చెప్పేసి నేను కాటుక అయితే ఐ కాజల్ అయితే పెట్టుకున్నాను. ఇంకా అది రుద్దడానికి అస్సలు అవ్వలేదు. సో ఇంకా ఏం చేయాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉంటే సర్ తర్వాత మేకప్ బాక్స్లో ఈ కలర్ కనపడింది. సరే ఇది అడ్జస్ట్ అవుతుంది కదా అని చెప్పి ఇదైతే అడ్జస్ట్ చేస్తున్నాను. ఇంకా నేను బ్రష్తో అప్లై చేయకుండా చేత్తోనే అప్లై చేసుకుంటున్నా, ఈవెన్గా అప్లై అవుతుందని. ఇంకా ఇదైతే కరెక్ట్గా షూట్ అయింది నాకు. చూడండి ఒకసారి, కొంచెం మనం ఎక్కువగా ఆ కలర్ని మనం కొంచెం గ్రే కలర్లో ఉందన్నమాట, ఎక్కువగా అప్లై చేసుకుంటే అది కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా నేనైతే ఐస్ దగ్గర నుంచి ఐబ్రోస్ లాస్ట్ చేసుకుని కింద ఫేస్ అంతా అప్లై చేసుకున్నాను. ఇంకా నుదుటిన మాత్రం కొంచెం రెడ్ కలర్ లిప్స్టిక్ ఉంటే దాన్ని అప్లై చేసుకుంటున్నాను. ఇంకా నా దగ్గర ఏ కలర్స్ లేవు, సో నే ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకుందామని చెప్పేసి ఇలా అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. సో ఇది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ నాకైతే తెలియదు. కరెక్ట్ ఉన్నా లేకపోయినా ట్రై చేయాలని చెప్పి అయితే నేను చేస్తున్నాను. ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయిన తర్వాత ఇంకా లాస్ట్ ఇయర్కి చాలా బాగా చేద్దామనే ఐడియా అయితే ఉంది నాకు. ఇంకా పోతే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలి, అప్పటి వరకు నేను ఏం చేయడానికి కుదరదు. ఇంకా ఇలాంటివన్నీ పర్చేజ్ చేయాలంటే నా ఛానల్ ముందుకు వెళ్ళాలి కదా, సో వెళ్ళలేదంటే నేనేం పర్చేజ్ చేయలేను, ఇంకా కొంచెం బెటర్ కాస్ట్యూమ్స్ అయితే తీసుకోలేను. ఇంకా ఇక్కడ చాలామంది అయితే నేను వీడియోస్లో చూస్తుంటాను, ఆ టంగ్ అన్నది నాలుక రెడ్గా అవడానికి చాలామంది కుంకుమ ఇంకా ఏదేదో వాడుతూ ఉంటారు. ఇంకా దాన్ని కొంచెం అప్పటికప్పుడు మాత్రం అలా వాడేసి నాలుక అలానే బయట పెట్టి ఉంటారు, ఇంకా లోపలికి అయితే తీసుకోలేరు, ఏ ఏమీ తినలేరు. సో ఇంకా దానికి బెటర్ ఆప్షన్ ఏంటి అంటే మనం మేకప్ అవ్వడానికన్నా ముందుగానే కొంచెం కిల్లి అన్నది ఉంటుంది కదా, ఆకు ఒక్క సున్నం అన్నది, దాన్ని యూస్ చేస్తే పర్ఫెక్ట్గా నాలుక అన్నది రెడ్గా అయిపోతుంది, టంగ్ సూపర్గా ఉంటుంది. మనం అసలు ఎటువంటి కలర్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో నేనైతే ఇక్కడ కిల్లి అనేది వేసుకున్నాను. ఇంకా నాలుకైతే నాకు రెడ్గా అవుతుంది. సో ఇంకా ఇక్కడ ఏం జరిగిందంటే నాకు ఎందుకో తెలియదు, రెడీ అవుతుంటే ఫుల్ వైబ్రేషన్ వచ్చేసింది అన్నమాట. బాడీ మొత్తం వైబ్రేట్ అవుతుంది, ఎందుకన్నది కూడా నాకు అర్థం అవ్వట్లేదు. అస్సలు నేను మేకప్ వేసుకోలేకపోయాను, చాలా స్ట్రగుల్ అయ్యాను, చేత్తో అసలు ఏం పట్టుకోలేకపోయాను, అసలు తల కళ్ళంతా తిరుగుతున్నా, ఎందుకు నాకు వైబ్రేషన్ వచ్చిందని కూడా అర్థం అవ్వలేదు. చేతులు వణుకుతున్నాయి, చాలా చాలా వణుకుతున్నాయి. ఇంకా పోతే కాసేపు అలానే ఉండిపోయాను. నేను మేకప్ వేసుకోవడానికి నాకు అవ్వలేదు. కొంచెం వాటర్ తాగేసి కాసేపు కూర్చొని నేను ఉండిపోయాను అలానే. ఇంకా అలా ఎందుకు అయింది ఏంటి అన్నది నాకైతే అస్సలు ఐడియా అయితే రావట్లేదు. ఎప్పుడు లేదు అలా నేను హ్యాపీగా మేకప్ వేసేసుకునేదాన్ని, అలా చేతులు వణుకోవడం కానీ ఏది ఉండేది కాదు. ఇంకా ఈరోజైతే ఎందుకు అలా చేతులు వణికాయో నాకు అస్సలు అస్సలు నాకు అర్థం అవ్వట్లేదు అనమాట. చాలా చాలా స్ట్రగుల్ అయ్యాను నేను అసలు. ఆ ఐ ఉంది కదా నుదుటి మీద, ఆ ఐ నేను డ్రా చేసుకోవడానికి ఫస్ట్ టైం డ్రా చేసుకునేటప్పుడు హ్యాపీగానే డ్రా చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే నా వల్ల అవ్వలేదు. ఎందుకు అలా అవుతుంది అని చూడొచ్చు మీరే, నా హ్యాండ్ ఎంతలా షివర్ అవుతుంది అంటే అక్కడ అప్లై చేసుకోలేకపోతున్నాను నేను. కాస్త అలానే ఉండిపోయాను. కొంచెం పాటించండి నా హ్యాండ్ని మాత్రం. ఇంకా పోతే ఇక్కడ లిప్స్టిక్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ హై ఒకటి డ్రా చేసుకుందామని చెప్పి నేను ఇలా ఐలైనర్తో మాత్రం చేసుకుంటున్నా. ఐలైనర్తో ఐ షేప్ని వేసుకుని నాకు పర్ఫెక్ట్గా రాదు, వచ్చినంత వేసుకున్నాను. సో కొంచెం అడ్జస్ట్ చేసుకుని చూడండి. ఇంకా పోతే దాన్ని మనం పిల్లలకి పెడతాం కదా చుక్కలు, వైట్ కలర్ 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 ఉంటుంది కదా, వాటి దాంతో వైట్ కలర్ని అయితే నేను తీసుకుని ఇక్కడ ఐలో అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇంకా పోతే ఆ చుట్టూ మనం కన్ను ఎలా ఉంటుందో అలా అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా పోతే ఇక్కడ ఎయిర్స్ కూడా సేమ్ అలానే డ్రా చేసుకున్నాను. కాకపోతే నా వల్ల అవ్వలేదు, ఫస్ట్ టైం కదా, సో ఒక్కదాన్నే అలా వేసుకోలేకపోయాను అనమాట. సో నాకు వచ్చినంత వరకు నేను వేసుకున్నాను. సో పర్లేదు, అడ్జస్ట్ అయింది అనుకున్నా. ఇంకా పోతే కాటుక అంతా అప్లై చేసుకుంటాను చూడండి. ఇక్కడ నేను ఐ కాజల్ పెట్టుకొని అది కొంచెం వెట్గా ఉంటే ఆరడానికి అని చెప్పి నేను ఫ్యాన్ దగ్గర అయితే కూర్చున్నాను. మా పాప వీడియో తీస్తుంది. ఇంకా పోతే ఇక్కడ స్టాండ్ పెట్టేసుకుని నేను వీడియో క్లిప్ అనేది తీస్తున్నాను. ఇంకా లేకపోతే వీడియో తీయడానికి అయితే అస్సలు కుదరదు. ఇంకా ఈ ఐ కాజల్ చుట్టూ ఎలా ఆ బ్లాక్ కలర్ కాజల్ పెట్టుకోవాలో నాకు తెలియదు. సో నేనైతే ఇలా ఓన్గా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పోతే ఆ ఐ కింద కూడా కొంచెం అలా డ్రా చేసుకుని ఒక చుక్క అనేది పెట్టుకున్నాను. సో ఎలా ఉంది అన్నది కమెంట్ చేయండి, లేదా ఇంకా ఎలా డిఫరెంట్గా ట్రై చేయొచ్చో కొంచెం కమెంట్ చేసి చెప్పండి, ఇంకోసారి ట్రై చేస్తాను. ఏ స్టైల్ అయితే నేను అసలు స్నానం చేసి వచ్చి ఎలా ఉందో అలానే ఉండిపోయాను. ఎయిర్ వస్తే అస్సలు కోమ్ చేయలేదు నేను. నాకు ఎయిర్స్ ఉన్నది ఎలా కరెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే అలానే హెయిర్స్కి ఈ సైడ్ కొంచెం హెయిర్స్ ముందుకు తీసి వెనకాలకి ఒక్కొక్క క్లిప్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఏం అసలు తల కోమ్ చేయడం కానీ ఏం చేయట్లేదు. నాకైతే హెయిర్స్ ఆ రింకల్స్ ఎలా అమ్మవారికి డెకోర్ చేస్తామో సో సేమ్ అలానే ఉన్నాయి. సో నాకు ఇంకా అయితే హెయిర్స్తో పని ఏం లేదు, అసలు హెయిర్స్ని ముట్టుకోనే లేదు కొంచెం ఎక్కువగా కూడా నేను. ఇంకా నుదుటున కొంచెం అమ్మవారు అంటే ఎక్కువగానే కుంకుమ పెడతారు. సో మనం కూడా అలానే ఎక్కువగా పెట్టుకోవాలి. సో రియల్గా కూడా నాకు ఇలా పెట్టుకోవడం అంటేనే చాలా ఇష్టం. ఇంకా కుంకుమ అన్నది పెట్టేసుకుని ఇంకా కొంచెం కిల్లి అన్నది వేసుకుంటున్నా ఇంకా రెడ్గా అయితే అవడానికి. ఇంకా సో అదే అయిన తర్వాత నా దగ్గర ఉన్న నెక్లెస్ సెట్తోనే వాటితోనే రెడీ అవుతున్నాను. ఇంకా నేను బయటికి ఎక్కడికి కొనడానికి అసలు నాకు వీలు కాదు, నా దగ్గర అమౌంట్ కూడా ఉండదు. సో ఇంకా ఉన్న సెట్తోనే నేను ఇలా వేసేసుకుని నుదుటిన ఆ కుంకుమ కన్నా ఇంకొంచెం పైకి పాపిడి బిళ్ళ అనేది పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంకా కిల్లి అన్నది వేసుకుంటూనే ఉన్నాను. గాజులు అయితే నా దగ్గర సైడ్కి సైడ్ గాజులు ఉంటాయి కదా, వాటితో కొంచెం రెడ్ కలర్ మ్యాచ్ చేసుకుని ఎక్కువ సైడ్ గాజులతోనే వేసుకున్నాను నేను. ఇంకా నా లుక్ ఎలా ఉందో కమెంట్ చేయండి ప్లీజ్. ఇంకా నైల్స్ పెద్దగా ఉండాలని చెప్పేసి నేను నా దగ్గర ఆర్టిఫిషియల్ నైల్స్ ఉంటే వాటిని పెట్టేసుకుని రెడ్ కలర్ నైన్ పాలిష్తో అయితే సెట్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ నైన్ పాలిష్ వేసుకున్నాను అని చెప్పేసి ఇయర్ రింగ్స్ అయితే పాప పెడుతుంది, మా పెద్ద పాప. ఇంకా నా ప్రతి ఒక్క వీడియోలోనూ మా ఇద్దరు అమ్మాయిల సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉంటుంది. ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా మా ఇద్దరు అమ్మాయిల సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియోలో నాకు వీడియో తీయడం కానీ, మార్నింగ్ నాకు అది ఇది తెచ్చి ఇవ్వడం కానీ ప్రతి ఒక్కటి వాళ్ళు నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారు, నా బంగారాలనే చెప్పొచ్చు. ఇంకా ఇక్కడ ఇన్స్టాంట్గా నాకు కోన్ మెహందీ అయితే దొరకలేదు. ఇన్స్టాంట్ రెడ్ కలర్ మెహందీ ఉంటుంది కదా, సో అది తీసుకుందామని అయితే నేను వెళ్ళాను. ఇంకా అది దొరకలేదని చెప్పి ఇక్కడ రెడ్ కలర్ కుంకుమ అయితే ఉంటే దాన్ని కొంచెం వాటర్లో అప్లై చేసి కలిపేసుకుని హ్యాండ్స్కి పెట్టేసుకుని కాసేపు ఉండి కడిగేసాను. కొంచెం లైట్గా అంటుంది, సో పర్లేదు, చాలా బాగానే అంటుంది. ఇన్స్టెంట్గా మనం తయారు చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మా అమ్మాయి ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందంటే నేను ఇక్కడ త్రిశూలం తయారు చేసుకుందామని చెప్పి ఒక వేస్ట్ బుక్ ఉంటే దాన్ని తీసుకొచ్చుకున్నాను. ఇంకా అది బుక్ మా అమ్మాయి స్కూల్ వల్ల లైబ్రరీలో ఇచ్చిందంటే నాకైతే అస్సలు తెలియదు. ఇంకా నేనైతే కట్ చేసేసాను. తర్వాత వచ్చి చెప్తూ ఏడుస్తుంది. ఇంకా అయితే సో అలా అది అలా జరిగితే ఇంకా నా అమ్మవారి లుక్ అయితే క్రియేట్ అయింది. సో ఎలా ఉందో చూసి కమెంట్ చేయండి.
ఇంకా ఇక్కడ
బ్లూ కలర్ కానీ కాఫీ కలర్ కానీ ఈరోజు అమ్మవారు కనపడతారని చెప్పారు కదా, నా దగ్గర అయితే కాఫీ కలర్ అయితే లేదు. సో ఈ శారీలో బ్లూ కలర్ మిక్స్ అయి ఉండే, నీలి కలర్ కూడా అలాగే మిక్స్ అయింది, మ్యాచింగ్ బాగుంటుంది కదా అని చెప్పి ఇది సెట్ చేసుకోవడానికి అయితే నేను శారీ తీసుకున్నా. ఇంకా ఈ శారీ కట్టుకోవడానికి నేను పడ్డ తిప్పలైతే ఉన్నాయి చూడండి. కరెక్ట్గా నేనైతే నాలుగు సార్లు అయితే విప్పి మరీ కట్టుకున్నాను. ఎన్ అస్సలు కట్టుకోవడం నేను కాలేజ్ అంటే స్కూల్లో చదివేటప్పుడు ఇలాంటి స్టైల్ ఈ ప్యాంట్ల శారీ కట్టుకోవడం నేను అప్పుడు చాలా ట్రై చేస్తుండే, అప్పుడు వచ్చేది. కానీ అప్పుడు ఎలా కట్టుకునేదనో అస్సలు మే ఐడియా లేదు, మర్చిపోయాను ఎలా కట్టుకునేదాన్ని ఎలా వేసుకునేదాన్ని అని చెప్పి. ఇంకా ఇప్పుడైతే చాలా ట్రై చేసి చేసి యూట్యూబ్ ఓపెన్ చేసి ఒక వీడియో అయితే పెట్టుకుని కట్టుకోవడానికి స్టార్ట్ చేశాను. ఇంకా అది కూడా ఫ్లాప్ అయింది, ఇంకా కాలేదు నా వల్ల. సరే ఇంకా కొంచెం ఆఫ్ సరే అటు సైడు ఇటు సైడు తీసేసుకుని నేనైతే ట్రై చేశాను, చాలా వరస్ట్గా అయితే వచ్చింది. ఇంకా లాస్ట్కి ఎలాగో అలా సెట్ చేసి పెట్టేశాను. ఇంకా అక్కడక్కడ చాలా చాలా పిన్నీస్ అయితే పెట్టుకుని ఇలా పైట్ వేసుకుని కొంచెం డాబ్తో సెట్ చేసుకున్నాను శారీని అయితే. అస్సలు శారీ ఒక్కరోజు ట్రై చేసి అది ఒక వీడియో తీయాలి అని అనుకుంటున్నాను. పర్ఫెక్ట్గా కట్టుకోవడం మాత్రం నేను ఖచ్చితంగా నేర్చుకోవాలి ఇంకా పోతే వీడియోలో.
సో చూసారు కదా, నేనైతే ఇలా అయితే అంతా సెట్ చేశాను. ఇంకా వీడియో మొత్తం మా అమ్మాయి తీసింది. ఇంకా నేను వీడియో తీస్తుంటే తను నేను ఇచ్చే యాంగిల్స్కి ఓకే పగలబడి నవ్వేస్తుంది. ఇంకా వేపాకు కూడా వాళ్ళే తెచ్చిచ్చారు, మమ్మీ వేపాకు పెట్టుకో బాగుంటుంది. సరే ఇంకా వేపాకుతో ట్రై చేస్తున్నాను. సో ఇది నా ఫైనల్ లుక్. ఇంకా వీడియో మొత్తం అయిన తర్వాత ఇలా అయితే ఉంది. ఇంకా చాలా బాగా అనిపించింది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా అమ్మవారిలా రెడీ అవ్వడం. ఇంకా అమ్మవారిలా వేషం, ఆ ఫుల్ వేషం అయితే చాలా బాగుంటుంది. సో ఇంకొకసారి అయితే ట్రై చేస్తాను. అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Bye bye.